అండ్ అందరికీ కడాయి పెట్టేసుకొని రెండు స్పూన్లు నూనె, ఒకటి స్పూను జీలకర్ర, ఒకటి స్పూను ఆవాలు, కొంచెం పల్లీలు, కొంచెం మినపప్పు, పచ్చెనగపప్పు అవన్నీ వేసేసుకొని కలిపేసుకోవాలి. పచ్చెనపప్పు, మినపప్పు, పల్లీలు అవన్నీ. ఇప్పుడు రెండు ఎండుమిరపకాయలు, రెండు రెండు ఎండుమిరపకాయలు తీసుకొని వేసేసుకోవాలి. ఒక ఐదు పచ్చిమిర్చి ఇట్లా సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఐదు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు వేసేసుకొని అది కూడా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఇప్పుడు పసుపు కొంచెము, ఉప్పు ఒక స్పూను వేసుకొని అన్నీ కలిపేసుకోవాలి. ఉప్పు కూడా మంచిగా కలవాలల్లా. లెమన్ రైస్, ఇది లెమన్ రైస్ చేస్తున్నాను కదా, ఒక రెండు నిమ్మకాయలు తీసుకున్నానండి. ఇప్పుడు రైస్ వేసేసుకోవాలి. రైస్ వేసుకున్న తర్వాత నిమ్మకాయ పిండి వేసుకోవాలి. దీని మీద నిమ్మకాయ పిండి ఇప్పుడు కలిపేసుకుందాం. రెండు నిమ్మకాయలు తీసుకున్నాను నేను ఈ రైస్కు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ వేయండి ఫ్రెండ్స్.